దేవుడు నాకు ఎందుకు అన్యాయం చేస్తున్నాడు? మేలు చేసే దేవుడు ఎందుకు ఇది అనుమతిస్తాడు? దేవునికి నేనంత ఇష్టం లేదా? నన్ను ఎందుకు శిక్షిస్తున్నావు ప్రభువా? చాలామంది అంటారు దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు. నువ్వు కృపాకాలంలో ఉన్న జాగ్రత్త. చాలామందికి అనిపిస్తుంది ఏంటి తెలుసా, నా జీవితంలో చేసిన దానికి అన్నింటికి దేవుడు నాకు పే బ్యాక్ చేస్తున్నాడు, నేను జీవితంలో చేసిన తప్పులన్నింటికి దేవుడు నాకు పే బ్యాక్ చేస్తున్నాడు. నిన్ను పే బ్యాక్ చేస్తానికి దేవుడు నిన్ను ఇంకా బ్రతికుంచాల్సిన అవసరం లేదు, చిటికేస్తే చచ్చిపోతావు నువ్వు. నిన్ను పే బ్యాక్ చేయట్లే, నీ గతంలో నీకు సరిలేనివన్నీ ప్రూనింగ్ చేస్తున్నాడు, కత్తిరిస్తున్నాడు, నీలో అక్కర్లేనిది తీసివేస్తున్నాడు. శ్రమలు కూడా తీసుకెళ్తాడు, కష్టములు కూడా తీసుకెళ్తాడు. అది ఎందుకు? నీ మేలు కొరకు, నిన్ను మంచి చేస్తాను, నీలో మంచి జరుగుతానికి. ఇక్కడ చూస్తే ఇలాగ ఉంటుంది. ఏంటిది? ప్రూనింగ్ చేయకపోతే ఇలాగ. ఈరోజు చాలామంది బ్రతుకులు ఇలా ఉన్నాయి, మొద్దుల్లాగా, ఏమీ లేవు.